జనని సీడ్స్ వారు శనివారం మేడికొండూరు మండలం కొర్రపాడు గ్రామంలోని పోతంశెట్టి శ్రీనివాసరావు పొలంలో జనని 555 బిఓ ప్రత్తి ప్రదర్శన క్షేత్రం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కంపెనీ జోనల్ మేనేజర్ వెంకటేశ్వరరావు పాల్గొని జనని _555 రకం అధిక వర్షాలను, తెగుళ్లను సైతం తట్టుకొని గులాబీ రంగు పురుగు మరియు చీడపీడలను సమర్థవంతంగా తట్టుకుంటుంది అన్నారు. ప్రత్తి తీతలకు అనుకూలంగా ఉండి అధిక దిగుబడులను ఇస్తుందని రైతులకు అవగాహన కల్పించారు. కార్యక్రమంలో ఫిరంగిపురం మండలం, సత్తెనపల్లి, మేడికొండూరు మండలాల నుంచి అధిక సంఖ్యలో రైతులు పాల్గొన్నారు. జనని 555 రకం ప్రత్తి తీతకు అనుకూలంగా ఉండి కాపు చిక్కగా ఉందని రైతులు హర్షం వ్యక్తం చేసినారు.
నమస్తే అండి, ఏ ఊరు నుంచి వచ్చారు సార్? ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ పేరేంది? జనని 35. ఎలా ఉందండి ఇత్తనం? బాగుందా? ఏమి నచ్చింది ఈ వెరైటీలో?
కాయ బాగుంది, పుచ్చు లేదు, క్వాలిటీ బాగుంది. తీయాలన్నా బాగా తేలిక, కూలీలు తక్కువ పడతారు.
ఓకే, రైతులందరూ వేసుకోదగ్గ విత్తనమేనా?
తగ్గుతున్నాయి.
ఓకే అండి, thank you.